అన్నా ఇదో మంచినీళ్ళు, ఇగో చెప్పులు వేసుకోండి, చెప్పులు. ఇదిగో అన్నం తినండి. చేతులు కడుక్కోండి, చెప్పులు వేసుకోండి, సరేనా? ఏం పేరు మీ పేరు? సరే తినండి. ఫ్రెండ్స్, మా hope helping hands team వారి సహకారంతో ఈ అన్నయ్యకి ఫుడ్, వాటర్ అలానే చెప్పులు కొనించడం జరిగింది. మీరు కూడా ప్రయాణాలు చేస్తున్న సమయంలో ఇటువంటి వారు ఉంటే ఖచ్చితంగా ఆహారం అందించండి. ఇటువంటి వారిని అనాథాశ్రమంలో కూడా జాయిన్ చేయించుకోరు, ఎందుకంటే అనాథాశ్రమాల్లో ఈ మధ్యకాలంలో మనీ ఇస్తేనే జాయిన్ చేయించుకుంటున్నారు. సో చూడండి, నేను చేతులు కడుక్కోమని చెప్పినా కూడా పాపం ఆకలితో ఉండి తొందర తొందరగా అన్నం తినేశారు. సో దయచేసి హెల్ప్ చేయండి మానవత్వం.